మీరు ప్రేమను కలిగి ఉంటే డబ్బుని చాలా సులభంగా పొందుతారు. మీరు నిరాశ నిస్పృహలతో ఉంటే డబ్బుని కోల్పోతారు. మరి ఆ ప్రేమ ఎలా కలిగి ఉంటే ఈ ప్రపంచంలో మనం కోరుకున్న ప్రతిదాన్ని అట్రాక్ట్ చేయొచ్చు తెలుసుకుందాం. ఆనందం అనేది ఎక్కువ కాలం జీవించడానికి మనకు ఉపయోగపడుతుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. డబ్బును గురించి ఒక సూత్రం ఉంది. అదేంటంటే, మనం ఎప్పుడు కూడా ప్రేమ కన్నా డబ్బు ముఖ్యమే అని అనుకోకూడదు. అలా చేస్తే మీరు ప్రేమ యొక్క ఆకర్షణ శక్తి సూత్రాన్ని ధిక్కరించినట్లు అవుతుంది. దాని ఫలితం ఎలా ఉంటుంది? మనకి ప్రేమ లేకుండా ఈ శరీరంలో దేన్ని కూడా అట్రాక్ట్ చేయలేము. అసలు ప్రేమే లేకపోతే డబ్బు రాదు, ఈ ఆయుష్ పెరగదు, వయసు తొందరగా అయిపోతుంది, యవ్వనంగా ఉండము, డిసీజెస్ పెరిగిపోతాయి. అసలు జీవించాలనే ఆ కుతూహలత జీవితంలో ఉండనే ఉండదు. అవన్నీ మధుర స్వప్నాలుగా అంత పులకించిపోయేలాగా రేపటి జీవితం చాలా బాగుంటుందని ఆశ కలిగే ఆ అంశాలన్నీ కూడా ఈ ప్రేమ సూత్రాలు. ప్రేమను కలిగి ఉంటేనే మనం దేన్నైనా అట్రాక్ట్ చేస్తాం. ప్రేమ అంటే ఒక అబ్బాయి అమ్మాయి మధ్య కాదు. ఈ ప్రపంచంలో దేన్ని అట్రాక్ట్ చేయాలన్నా మనల్ని మనం ప్రేమించాలి. ఇక్కడ మన జీవితాలను పాలించే ఏకైక శక్తి ఒక ప్రేమ మాత్రమే. మనం ఈ గత వీడియోలో చెప్పుకున్నాం, అసలు ప్రేమ లేకపోతే మనిషి పుట్టుకే ఉండేది కాదు. ఆ ప్రేమ లేకపోతే అసలు ఈ జీవితం, మనుషుల జీవితమే ఉండదు అంటున్నారు సైంటిస్టులు. అంత గొప్ప ప్రేమను మనం రకరకాల వాటికి కొందరు మోసం చేయటానికి ఉపయోగిస్తుంటే కొందరు నటిస్తుంటారు. దానివల్ల ఆ నటన తాలూకు ఫలితాన్ని వారు మరింత ఎక్కువగా పొందుతారని వారికి తెలియదు. నేను చాలా బాగా నటించి ఎదుటి వాళ్ళని నమ్మించాను అనుకుంటారు ప్రేమతో. వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారని వారికి తెలియదు. ఇక్కడ ప్రేమ కన్నా డబ్బు ముఖ్యమని ఎప్పుడు అనుకోకూడదని ఎందుకు అంటున్నామంటే, ప్రేమ మరింత డబ్బుని ప్రపంచంలో ఉన్న దేన్నైనా ఆకర్షిస్తుంది. డబ్బు ముఖ్యం అనుకుంటే ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకుండా అసలు డబ్బే రాదు, మన దగ్గర ఉండనే ఉండదు అంటున్నారు.
మీరు ప్రేమ బదులు డబ్బుని పంచి ఆ తర్వాత వారితో కఠినంగా ప్రవర్తిస్తే మీరు ఆ వ్యతిరేకతమైనటువంటి తలుపులు తెరిచినట్లే మీ జీవితంలో ఉన్న అంశాలన్నింటిలో కూడా వ్యతిరేకత ప్రవేశిస్తుందండి. తర్వాత నుంచి మీరు ప్రేమను పొందాలనుకుంటే ప్రేమను నిజాయితీగా 5 సెన్స్ ఫీల్ అవుతూ ఇవ్వాలి. ఆ ఇవ్వడం ద్వారానే మరింత పొందగలుగుతారు. మీకు నచ్చితేనే ఇస్తారు, ఊరికూరికి ఇవ్వరు కదా. ఆ వస్తువు నచ్చితేనే దాన్ని అట్రాక్ట్ చేస్తారు. అలాగే ఆ వ్యక్తి మీకు అన్ని రకాలుగా యోగ్యమైన వ్యక్తి అయితేనే మీరు హృదయపూర్వకంగా ప్రేమిస్తారు, అదర్వైజ్ మీరు మనసు పడరు. కాబట్టి ఆ ఇచ్చేదేదో ప్రేమను చాలా నిజాయితీగా ఇవ్వాలి. అలా మీరు ఎన్నో రెట్లు నిజాయితీగా అంత స్వచ్ఛమైన దాన్ని తిరిగి పొందుతారు అని. ఈ అయస్కాంత క్షేత్రం అనే ఈ గొప్ప విద్యుత్ అయస్కాంత క్షేత్రం మనలోనే ఉంది. అదే సబ్కాన్షియస్ మైండ్. అది పరిపూర్ణంగా ఉంటుంది. అది సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించడానికే ఇక్కడ ఉన్నారని చెప్తుంది. ఇక్కడ మీరు బాధలు పడటానికి రాలేదు. మనం ఏం చేస్తాం? ఆనందాన్ని నింపుకోకుండా, ఇష్టమైన ఆహారాన్ని తీసుకోకుండా పరిమితులు పెడుతూ ఉంటాం. ఇది తింటే షుగర్ వస్తుంది, అది తింటే అది వస్తుంది అంటే మీరు అంటున్నారు కాబట్టి వస్తుంది. మీరు చాలా హ్యాపీగా చిరునవ్వుతో ధైర్యంగా చాలా ఆనంద పరవశంతో ఏదైనా తినండి, ఏది రాదు. మీరు ముందుగానే అది తింటే అది వస్తుంది, ఇది తింటే ఇది వస్తుంది, అది నిజమవుతుంది. మనం దేని మీద సంపూర్ణమైనటువంటి ఆలోచన చేయట్లేదు. కొలతలతో కొరతలతో ఇబ్బందికరమైన ఆలోచన చేస్తున్నప్పుడు ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మనం ఎదుర్కొంటున్నాం. నేను ఆ జాబ్కి అప్లై చేస్తాను, అది వస్తుందా రాదా, వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, అలా నేను దాంట్లో టాలెంట్ చూపించగలనా లేదా అని మనమే ముందుగానే అనుమానం వ్యక్తం చేసినప్పుడు మీ జీవితంలో దాన్నే మీరు పొందుతారు. ఇక్కడ మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీ జీవితంలో నుంచి మీరు అందుకున్న ప్రతి దానికి ఆ డబ్బుకి మీరు విలువ ఇవ్వాలి. మీరు తీసుకున్న డబ్బు కన్నా తక్కువ విలువని ఇస్తే అపజయాన్ని మీరు పొందుతారు. మీరు చేస్తున్న జాబు పట్ల అక్కడ ప్రేమను కలిగి ఉండాలి. చాలామంది అక్కడ నాకు నచ్చట్లేదు అని కంప్లైంట్సే చేస్తుంటారు. అక్కడ పెరిగిపోతూ ఉంటాయంట కంప్లైంట్స్. మీరు ఆ ప్లేస్లో గౌరవాన్ని, ప్రేమను పంచినప్పుడు, ఆ ఉద్యోగాన్ని మీరు విలువతో గౌరవించినప్పుడు అక్కడ మీకు విలువ ఇవ్వబడుతుంది అని చెప్తుంది. ఇక్కడ దేని పట్లైనా మనకి కృతజ్ఞత లేకపోతే అవన్నీ కోల్పోతామని చెప్తుంది. విశ్వ నియమాల్లో ప్రేమ ఆకర్షణ శక్తికి ప్రతీది అట్రాక్ట్ అవుతుంది. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, జరిగిన సంఘటన, మనం ఆనందకరంగా ఉంటే ఆనందకరమైన సంఘటనలే వస్తాయి. మనం నిరాశతో నిస్పృహ ఉంటే ఆ శరీరంలోకి డిసీజెస్ వస్తాయి. ఎందుకని? మనం ఎనర్జీతో కూడుకుని ఉన్నాం. ఈ ప్రపంచమంతా ఎనర్జీతో కూడుకుని ఉంది. మబ్బులు చూడండి కదులుతూ ఉంటాయి. ప్రకృతి, పంచభూతాలు అన్ని ఎనర్జీ ద్వారానే ఆ విత్తనం మొలకెత్తుతుంది. ఎనర్జీ లేకపోతే ఆ విత్తనం మొలక కింద రాదు. ప్రతిదీ ఈ ప్రపంచంలో విశ్వలోకాలు అన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. మనం దేన్ని ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తున్నామో దాన్నే తిరిగి ఎన్నో రెట్లు పొందుతాము. మీరు ఇక్కడ జరిగిన సంఘటన చెప్తాను, గమనించండి. మనకి అనారోగ్యంగా ఉందన్నప్పుడు దాని మీద ఫోకస్ పెడతాం. చాలామందికి చెప్తా ఉంటాం, ఒక డాక్టర్ కాదని 10 మంది డాక్టర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాం, చెప్పిందే చెప్తూ ఉంటారు. దాంతో దాన్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారన్న సంగతి మీకు తెలియదు. మరి ప్రాబ్లం ఉంది కదా, దాన్ని సొల్యూషన్ తిరగాలి కదా అంటారు మీరు. కానీ ఆకర్షణ సూత్రం ఏం చెప్తుంది? మీరు పదే పదే ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తున్నారు, ఆరోగ్యం మీద చేయట్లేదు. నేను దీని నుంచి సులభంగా బయటపడతాను. ఇది ఒక A4 size పేపర్లో ఒక చుక్క కింద తీసుకోవాలి. మీరేంటి 70 mm స్క్రీన్ మీద చూస్తున్నారు, అంటే దాన్ని భూతద్దంలో చూస్తున్నారు. చిన్న చుక్కగా చూడాలన్న సంగతి మీకు తెలియదు. అది తగ్గిపోయింది, నేను హెల్తీగా ఉన్నాను దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా నాకు ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉందని పదే పదే చెప్పిన వాళ్ళకి చెప్తూ, డాక్టర్స్ చెప్తూ, ఫోన్లో చెప్తూ, మీరు ఫీల్ అవుతూ, ఇంట్లో వాళ్ళకి చెప్తూ, దాన్ని పెద్దది చేసి అఫర్మేషన్ చేసి మీరు పెద్ద రోగాన్ని ఆకర్షిస్తున్నారు. ఇక్కడ జరిగిన కథ చెప్తాను. ఒక ఆమెకి క్యాన్సర్ వచ్చింది. లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని సంప్రదించినప్పుడు అమెరికాలో ఆమెకి చెప్పిన విధంగా ఆ ఇంట్లో వాళ్ళందరూ కుటుంబ సభ్యులు ఏం చేయాలి, తనేం చేయాలి అని చెప్పినప్పుడు ఆ రోజు నుంచి 3 నెలల వరకు ఆమె ఏ రోజు నిరాశ పడకుండా ఆమె ఆనందకరంగా ఉండే సంఘటనల్ని క్రియేట్ చేశారు. కామెడీ విషయాలు చూపిస్తూ, కామెడీ జోక్స్ చూపిస్తూ, తను నవ్వుతూ ఉండేలాగా ఒక మంచి పువ్వుల వాసనలు చూపిస్తూ, ప్రకృతిలోకి తీసుకెళ్తూ, ఆ సువాసనలు, ఆ పరిమళాలు ఆమె ఆనందించేలా చేస్తూ, ఆ ప్రకృతిలో సేద తీరేలా చేస్తూ, తన మనసు ఎప్పుడు గాయపడకుండా, అసలు తన క్యాన్సర్ ఉందనే ఆలోచన రానియకుండా అంత అద్భుతంగా తను నిత్యం నవ్వేలా చేశారు. 3 months తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆ క్యాన్సర్ని చెక్ చేస్తే తనకి మొత్తం బయటకు వెళ్ళిపోయింది. ఇక్కడ ఆకర్షణ సూత్రం, విశ్వ నియమాలు ఏం చెప్తున్నాయంటే, మీరు కష్టం వచ్చిందని దాని మీద ఫోకస్ పెడితే, బాధపడిపోతూ ఉంటే, కుమిలిపోతూ ఉంటే, నన్ను ఎవరో ప్రేమించలేదు, నిర్లక్ష్యం చేశారని దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటే ఇంకా నిర్లక్ష్యం, ఇంకా అనారోగ్యం పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ మనలోని దివ్యశక్తికి మనం ఏమిస్తున్నామో దాన్ని అట్రాక్ట్ చేస్తున్నామని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచం అంతా కూడా మీరు చేసే పనుల్ని తిరిగి మీకు ఇస్తుంది.
మీ దగ్గర డబ్బు లేదనే భావన మీరు రిలీజ్ చేస్తే లేని పరిస్థితి ఏర్పడుతుంది. మరి లేని మాట వాస్తవమే కదండి అంటారు. ఖచ్చితంగా వాస్తవమే. కానీ మనం దాన్నే ఆకర్షిస్తే, దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు తిరిగి వస్తుంది అనుకుంటారు, రాదు, ఉన్నది కూడా పోతుంది. ఇక్కడ ఉన్న ఆలోచనని మనం రిలీజ్ చేయాలి. లేనప్పుడే తెలివితేటలు ప్రదర్శించాలి. ఆ ప్లేస్లో ఒక రిచ్ మనిషి ఎలా ఉంటాడు, రిచ్ రిచ్ వ్యక్తుల్ని చూడండి, వీడియోస్లో అన్నింటిలో మనం చూస్తాం. కానీ మనం ఏంటి నిరాశను చూస్తున్నాం అక్కడ. ఆ సబ్కాన్షియస్ మైండ్కి నిరాశని అందిస్తే లేని స్థితిని తీసుకొస్తుంది. పండగ వాతావరణంలాగా ఉండాలి, చిరునవ్వుతో చిందులు వేస్తూ ఉండాలి. మీరు చేసే ప్రతి పని కూడా మీకు డబ్బు వచ్చే మార్గాన్ని, ప్రేమను పెంచే మార్గాన్ని, మీ జీవిత ఆయుష్ను పెంచే మార్గాన్ని ఎప్పుడూ నింపుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంది. మీరు చేసే ప్రతి విజయం, ప్రతి పనిలో విజయం సాధిస్తున్నట్టుగా ఊహించుకోవాలి. మీరు అనవసరంగా మాట్లాడకుండా అవసరమైతేనే మాట్లాడాలి. ఒక మునిలాగా మౌనంగా ఉండిపోవాలి. ఒక విజయాన్ని సాధించాలన్నప్పుడు మౌనంగా ఉండిపోయి ఆ విజయాన్ని మీరు బయట ప్రపంచానికి చూపించాలి కామ్గా. ప్రతిసారి నేను అది చేశాను, నెక్స్ట్ ఇది చేస్తున్నానని ప్రతిదీ లీక్ చేయకూడదు. మీకు ప్రతిదీ మాట్లాడే అవసరం వస్తేనే మాట్లాడాలి, అదర్వైజ్ మౌనంగా ఉండాలి. ప్రేమించటం అనేది జీవితంలో అన్ని అంశాలకు వర్తిస్తుంది. ముఖ్యంగా మానవ సంబంధాల విషయాల్లో ప్రేమ శక్తికి పరిచయస్తులు కానివారు అనే తేడా లేదు. మిత్రుడా శత్రువు అని భేదం ఉండదు. మనకి బాగా అనిపించిందా, హృదయం స్పందించిందా, అది నిజమా, అది సత్యమా, అది దేవుని సుగుణాలతో, దేవుని సత్యాలతో, నిజాయితీతో కూడుకున్నావా, ఈ సబ్ కాన్షియస్ మైండ్లోని సోల్ దాన్ని ఆకర్షిస్తుంది. దానికి అన్నీ తెలుసు. ఈ ప్రపంచంలో ఏముందో, ముల్లోకాల్లో ఏముందో, రేపు రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో దానికి తెలియదంటూ లేదు. ఆ శక్తి నియమాలను మీరు అనుసరిస్తే ప్రపంచంలో ఈ సైంటిస్టులు, మేధావులు, గొప్ప గొప్ప ధనవంతులు అంతా కూడా సబ్ కాన్షియస్ మైండ్ నియమాల ద్వారానే ఎదిగారు. మన సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి? కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తుంది. అది చాలా శక్తివంతమైనది. అటువంటి శక్తివంతమైన సోల్ మనలోనే ఉంది. దాన్ని వదిలిపెట్టి మనం రాయి వెనకాల, రప్ప వెనకాల ఎక్కడెక్కడో తిరుగుతూ ఎనర్జీని అంతా బయట ప్రపంచానికి పోసేస్తున్నాం. లోపల ఉన్న శక్తికి ఆ ఫీలింగ్స్ని, ఆ నమ్మకాన్ని ఇవ్వటం లేదు. కాబట్టి అది మనల్ని తీర్చిదిద్దట్లేదు. మనకి అవసరం లేదని మనం ఎటో తిరుగుతున్నాం కాబట్టి, వేరే ఎవరిని ఆశ్రయిస్తున్నాం కాబట్టి ఆ శక్తి మనల్ని గుర్తించట్లేదు, గుర్తించేలాగా మనం చేయట్లేదు. ఈ అందమైన ప్రపంచాన్ని కళ్ళతో చూస్తూ, ఈ అందమైన ప్రపంచాన్ని అనుభవించటానికి, గొప్ప జీవితం జీవించడానికి నేను ఇక్కడ జన్మించాను. Thank you universe. ఒక మహారాణిలాగా, ఒక ఏంజిల్ లాగా ఆనందంతో ఆ ఆనందాన్ని మీరు ఆ పులకించిపోయేలాగా ఆ ఫీలింగ్స్ అన్నింటిని కూడా రిలీజ్ చేయాలి.
అప్పుడు ఈ స్త్రీలలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, ఆ నిరాశ బయటకు వెళ్ళిపోతుంది. ఆ జుట్టు ఊడిపోవటం కానీ, ఆ మానసికంగా శరీరం అంతా ఒకలాగా అయిపోవటం అదంతా మారిపోయి యవ్వనంగా అందంగా తయారవుతారు. శరీరంలో నవ్వులు విపరీతమైన ఆనందాన్ని మీరు పెంచుకున్నప్పుడు ఏ వ్యక్తితో మాట్లాడితే మనసు బాగుంటుంది, ఏ పువ్వుల వాసన చూస్తే బాగుంటుంది, ఏ చిన్నారి బోసి నవ్వులు చూస్తే బాగుంటుంది, ఎలాంటి రుచికరమైన ఆహారాన్ని ఎంజాయ్ చేయాలి, అసలు జీవితాన్ని ఎంత మిరాకిల్గా ఆనందంగా ఎంజాయ్ చేయాలని తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎప్పటికీ కూడా యవ్వనంగా ఉంటుంది. మంచి విషయాలనే ఎన్నుకోండి, మంచినే మాట్లాడండి, మంచి సుగుణాలను ఎన్నుకోండి. ఏవేవైతే సత్యాలో, ఏవేవైతే సుగుణాలు, ఏవేవైతే దేవుని యొక్క ప్రకారం ఉన్నాయో వాటిని ఎన్నుకోండి. విలువైన వ్యక్తుల్ని ఎన్నుకోండి. మీ జీవితం కూడా విలువ కలిగి ఉంటుంది. ఆ సబ్కాన్షియస్ మైండ్ వాటినే అట్రాక్ట్ చేస్తుంది. మన సబ్కాన్షియస్ మైండ్ మనలోని ఇన్నర్ చైల్డ్కి ఏం చూపిస్తామో ఈ ప్రపంచంలో, ఆ అందమైన నేచరు, ఆ అద్భుతమైన పరిమళాలతో కూడుకున్న పువ్వుల వాసనలు, ఇలాంటివి కావాలని మీరు ఫిజికల్గా చూపించినప్పుడు, మైండ్లో సృష్టించుకున్నప్పుడు ఆ నగలు, ఆ లగ్జరీ జ్యువెలరు అన్నిటిని ఆకర్షిస్తారు. ఆ గోల్డ్కి మనం HO'OPONOPONO ప్రేయర్ ఎలా చెప్పాలో చెప్పాం. సాధ్యం కానిది ఏమి లేదు. మీరు మనసు పెడితే, మీరు మనసు పెట్టాలి. అనవసరమైన విషయాలకి, గాసిప్స్కి మనసు పెడతారు. వేరే వాడి జీవితంలో జరుగుతుందని శ్రద్ధగా వింటారు. దాన్ని మీరు స్టోర్ చేసుకుని మీ సబ్కాన్షియస్ మైండ్ అందిస్తున్నారు. మరి డబ్బు ఎట్లా వస్తుంది? మనకు అక్కర్లేని వాటి మీద ప్రాధాన్యత పెడుతున్నారు, అవసరమైన వాటి మీద మీరు పెట్టట్లేదు, డబ్బు రాదు. మీరు ఇది గుర్తుంచుకోండి. చాలా తెలివిగా, ఒక క్లవర్గా మీరు వ్యవహరించాలి. ఈ ప్రపంచం చూడండి ఎంత రిచ్గా ఉంటుందో, దాన్ని అనుభవించడానికి మనం ఇక్కడ పుట్టాం. నా వల్ల కాదు ఆ స్థాయికి చేరుకోవటం అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నప్పుడు ఎప్పటికీ కూడా ఎదగలేరు. సామాన్యంగా ఉన్న వాళ్లే తర్వాత ధనవంతులయ్యారు, స్టార్టింగ్ ఎవరు అవ్వలేదు. మీరు ఆ సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో సత్యాలు, సంబరాలు జరుపుకునేవి, వివేకతంతో కూడుకున్నవి మంచిని ఎన్నుకోండి. అప్పుడు సబ్కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది? వాటినే మీ జీవితంలోకి ఇస్తుంది. అసలు ప్రేమ అంటే ఏంటండి అంటే, ప్రేమ అనేది స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ లేని ప్రేమ అది అసలు వ్యర్థం అంటున్నారు. ఒక వ్యక్తి మీద ఒకరు ప్రేమ పెంచుకున్నప్పుడు స్వేచ్ఛ అంటే ఏంటి? అన్కండిషనల్గా ఉండాలి. నువ్వు నా చెప్పు చేతల్లో ఉండాలి, నేను చెప్పినప్పుడే మాట్లాడాలి, నేను చెప్పినప్పుడే ఇలా చేయాలంటే దాన్ని ప్రేమ అంటాం కంటే అది దాన్ని ఊహించటమే వ్యర్థం అనమాట. స్వేచ్ఛ ఉండాలి, ప్రేమ కంటే అన్కండిషనల్గా ఉండాలి. ఒక ఇద్దరి మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా ఆ రూల్స్ ఉన్నాయి అంటే అసలు ప్రేమే కాదు. నేను చెప్పినప్పుడే మాట్లాడాలి, నేను చెప్పినప్పుడే నువ్వు నవ్వాలి, నేను చెప్పినంత తినాలి, లేకపోతే ఇట్లా ఇట్లా కండిషన్స్ పెట్టినప్పుడు దాన్ని అసలు ఆ వ్యక్తిని వ్యక్తి అంటాం కంటే, మనిషి అంటాం కంటే మరొక పేరుతో పిలవటం బెటర్. ఇక్కడ ప్రేమ అంటే స్వేచ్ఛ. చాలామందికి అసలు అర్హత ఉండదు, అది మాట్లాడే అర్హత. కారణం ఏంటి? రూల్స్ పెడుతూ ఉంటారు. నా కండిషన్లో, నా యొక్క ప్రెమిసెస్లో నువ్వు ఇలా నడవాలి, అలా నడవాలి, దాటి బయటకు వెళ్ళటానికి వీల్లేదు. అలాంటప్పుడు ఆ వ్యక్తిని తన కట్టుబాటులో బంధించినప్పుడు పంజరంలో బంధించినట్టు అవుతుంది. ఆ వ్యక్తి నిజమైన ప్రేమని ఈ వ్యక్తికి ఎలా ఇస్తారు? లోపల లోపల ఎన్నైనా తిట్టుకోండి, కానీ నాకు ఆ ప్రేమ కావాలంటే అది వ్యర్థం అంటున్నారు. అర్థం చేసుకోండి. Thank you so much.